హాయ్ ఫ్రెండ్స్, మరికొన్ని బ్లౌజ్ డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. చూద్దాం వన్ బై వన్. ఇది ఒక మోడల్ అండి. శారీ మనకి ఈ కలర్ వచ్చింది, ఇలా వచ్చింది శారీ, ఇలా వచ్చిందండి శారీ. శారీలో ఈ కలర్ ఉంది, ఈ గ్రీన్ కలర్లో ఉంది. ఈ గ్రీన్ కలరు డిజైనర్ పీస్ తీసుకున్నారు, దానికి ఇలా డిజైనర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ వద్దనుకొని ఇలా డిజైనర్ పెట్టాము. బ్యాక్లో చిన్న స్కాలప్ మోడల్ ఇచ్చేసి స్టిచ్చెస్లో ఇలా చేసామన్నమాట. హ్యాండ్ కూడా స్కాలప్ ఇచ్చాము. శారీ పీసు బ్లౌజ్ పీస్ ఇలా పెట్టేసి ఈ హ్యాండ్ డిజైనర్గా ఉంచాము. చాలా బాగుందండి మోడలు. ఇలా ఫ్రంట్లో వచ్చింది, ఇలా పిచ్చుకలు వచ్చాయి ఫ్రంట్లో, ఇలా పెట్టేసాము. ఇది ఒక బ్లౌజ్ అండి. మీకు ఇంకొకటి చూపిస్తాను. శారీ మన దగ్గర లేదు. ఇది ఇది హ్యాండ్కి మా నార్మల్గా స్కాలప్ ఇచ్చాము, ఎప్పుడు రెగ్యులర్గా ఇచ్చేది. ఇది బ్యాక్ ప్యాటర్న్ అండి. మీకు లాస్ట్ టైం ఒకటి రెడ్లో చూపించున్నాను నేను, కనిపిస్తుందా? ఇలా వస్తుంది. ఇదంతా నెట్, నెట్లో ప్లెయిన్ పింక్ కలర్ పోటీ బాల్స్ ఇచ్చి ఇది కొంచెం చిన్నగా బోర్డర్ వేసాము. మొత్తం స్కాలప్ వర్క్ అండి ఇదంతా కూడా. ఇది బోట్ నెక్లో స్టిచ్ చేశాను నేను. ఫ్రంట్ నార్మల్గా ఫ్రంట్ నార్మల్ బోటే పెట్టేశాను నేను. ఇది ఒక బ్లౌజ్ అండి. మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇది అన్స్టిచ్డ్, ఇంకా టైం లేదు, మీకు చూపిస్తున్నాను. మగ్గం వర్క్ అండి. శారీ శారీ మన దగ్గర లేదు. ఇది ఒకటండి. హ్యాండ్కి సింపుల్ డిజైన్ అండి, సింపుల్ మగ్గం వర్క్, చాలా సింపుల్. ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ వల్ల చాలా బాగా లుక్ కనిపిస్తుందండి. చూపించాలనిపించింది, చూపిస్తున్నాను. మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇది నారాయణ పట్టు క్లాత్ అండి. ఇది లంగా బ్లౌజ్ బిట్. ఇది దీనికి మేము లంగా రెడీ చేసి దీని బ్లౌజ్ ఎలా రెడీ చేశాను, one inch one inch frills పెట్టేసాము. దీని బ్లౌజ్ ఎలా రెడీ చేసామో చూపిస్తాను నేను మీకు. దీని బ్లౌజ్ లాస్ట్ టైం మీకు చూపించిన దానిలోనే హ్యాండ్ మొత్తం బోర్డర్ పెట్టేసాము. దీని బ్యాక్లో ఇలా పెట్టేసాము, ఇలా పెట్టాము, కనిపిస్తుంది. ఇక్కడ హుక్ వస్తుందండి, ఇలా వస్తుంది ప్యాటర్న్. బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్ కదా. ఫ్రంట్లో ఇందాక మీకు ఫస్ట్ బ్లౌజ్ చూపించినట్టే ఇలా ఫ్రంట్లో చిన్న బార్డర్ ఇచ్చేసామన్నమాట. ఇలా మీకు ఇంకొక చిన్న పాపది లంగా బ్లౌజ్ చూపిస్తాము.
ఇది ఫ్రాక్ ఇది ఫ్రాక్ని ఓపెన్ చేసి నాకు తీసుకొచ్చి ఇచ్చారు. దీన్ని లంగా చేసాము మేము. బ్లౌజ్ ఈ కలర్ తీసుకొచ్చారు. అసలు బెల్ట్కి కూడా లేదు పీసు. ఇది బ్లౌజ్ లోపల ఫుల్ బ్లౌజే కదా, లోపల ఉంటుందని ఇలా రెడీ చేశాను. మళ్ళీ దీంట్లో తీస్తే గేరా తగ్గిద్దని చెప్పేసి. ఇది లంగా అండి, చిన్న పాపది. ఇది లంగా. దీనికి కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి రెడీ చేశాను. దీని బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు ఇదే కలర్ బ్లౌజ్ అండి ఇది. దీనికి బ్యాక్ ఓపెన్, చిన్న పాపది కదా, బ్యాక్ ఓపెన్ రౌండ్ నెక్ పెట్టాను. హ్యాండ్ మాత్రం చిన్న మోడల్ పెట్టాను. ఇక్కడ ప్లేనే ఉంటుందండి. ఇంకా మోతీ స్టిచ్ చేయాలి, ఇంకా టైం చూపిస్తున్నాం, మళ్ళీ తర్వాత వీడియో చేయడానికి అవ్వదని చేశాను. ఇక్కడ మోతీస్ వస్తాయండి, ఇక్కడ పఫ్ వస్తుంది. బాగుంటుందండి వేసుకుంటే, చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మోడల్ చాలా బాగుంటుంది. ఇది ఇది ఒక మోడల్ లంగా బ్లౌజ్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ వల్ల ఏమో చాలా బాగా అనిపిస్తుంది లంగా బ్లౌజు, చాలా అంటే చాలా బాగుంది. Thank you.